నమస్కారం. భాద్రపద మాసం అంటే గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైన మాసం. ఎందుకంటే ఈ మాసంలో చవితి తిథి నాడు వినాయక జననం జరిగిందని, వినాయక చవితి పర్వదినంగా వరసిద్ధి వినాయక వ్రతకల్పాన్ని ఆచరించుకోవాలని భవిష్య పురాణంలో చెప్పారు. కాబట్టి వినాయకుడి ఆవిర్భావం జరిగిన మాసం కాబట్టి భాద్రపద మాసం వినాయకుడికి ప్రియమైన మాసం. ఈ మాసంలో గణేష యంత్రాన్ని మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకుంటే ఆ గణేష యంత్రం శక్తి వల్ల మీరు ఏ పని మీద బయటికి వెళ్ళినా మీకు ఆటంకాలు ఉండవు, విఘ్నాలు ఉండవు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. మీ పనులు తొందరగా అవ్వాలంటే గణేష యంత్రాన్ని ఈ మాసంలో మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవాలి. అయితే గణేష యంత్రాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలి? ఒక రాగి రేకు తీసుకొని ఆ రాగి రేకు మీద గణేష యంత్రంలో ఉన్నటువంటి సంఖ్యలను చెక్కుకోవాలి. లేదా ఒక తెల్ల కాగితం తీసుకొని ఆ తెల్ల కాగితం మీద ఎర్రటి సిరాతో గణేష యంత్రంలో ఉన్న సంఖ్యలను రాసి ఆ తెల్ల కాగితాన్ని మీ పూజా మందిరంలో ఉంచుకోండి. అలా చేసినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అంతటి శక్తివంతమైనటువంటి గణేష యంత్రంలో ఉన్నటువంటి ఆ సంఖ్యలను మనం పరిశీలించినట్లయితే 15, 10, 8, 6, 4, 6, 16, 9, 14, 11, 2, 7, 1, 8, 13, 12. ఈ సంఖ్యలను గణేష యంత్రము అనే పేరుతో పిలుస్తారు. ఈ సంఖ్యలన్నీ కూడా అడ్డంగా రాయాలి. ఒక రాగి రేకు మీద కానీ లేదా తెల్ల కాగితం మీద కానీ ఈ సంఖ్యలన్నీ అడ్డంగా రాస్తే అది గణేష యంత్రం అవుతుంది. తెల్ల కాగితం మీద ఎర్రటి సిరాతో ఈ సంఖ్యలు రాసి దాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్న ఈ గణేష యంత్రం శక్తి వల్ల పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవచ్చు. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. అలాగే ఈ మాసం వినాయకుడికి ప్రీతిపాత్రమైన మాసం కాబట్టి ఈ మాసంలో ప్రతిరోజు కూడా వినాయకుడి ఆలయానికి వెళ్ళటం, వినాయకుడి ఆలయ ప్రాంగణంలో కొబ్బరి నూనె దీపాన్ని వెలిగించుకోవటం, వినాయకుడికి 5 ప్రదక్షిణలు చేయటం, గరికపోచలు సమర్పించటం, ఎరుపు రంగు పుష్పాలు గణపతికి సమర్పించడం ద్వారా వినాయకుడి సంపూర్ణమైన అనుగ్రహం ప్రతి ఒక్కరికి కలుగుతుంది. వినాయకుడు అంటే అర్థం ఏంటంటే విశిష్ట నాయకుడు లేనివాడు అని అర్థం. తనకంటే గొప్ప నాయకుడు లేనివాడు కాబట్టి, అందరికీ నాయకుడు కాబట్టి ఆయనకి వినాయకుడు అనే పేరు వచ్చింది. ఈ మాసంలో రోజు కూడా గణపతికి సంబంధించిన ఒక మంత్రాన్ని వింటే చాలా మంచిది. ఆ మంత్రం ఏంటంటే ఓం గణానాంత్వా గణపతి గుంహవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీ నమః. గణపతికి సంబంధించినటువంటి చాలా శక్తివంతమైన వేద మంత్రం ఇది. ఈ మంత్రంలో చాలా గొప్ప అర్థం ఉంది. ఓం గణానాంత్వా గణపతి గుం కవామహే అంటున్నాం. గణానాంత్వా గణపతి గుం హవామహే అంటే సకల గణములకు అధిపతి అని అర్థం. గణాలంటే ఏంటి? ఈ సకల చరాచర సృష్టిలో ఉన్నది ఉన్నట్టుగా లెక్కిస్తే ఎన్ని ప్రాణులున్నాయో, ఎన్ని గణాలున్నాయో వాటన్నిటికీ అధిపతి కాబట్టి ఆయన్ని గణపతి అనే పేరుతో పిలుస్తారు. కవిం కవీనాం అంటే కవులందరికంటే గొప్ప కవి. ఉపమశ్రవస్తమం అంటే సాటిలేని ఖ్యాతి గడించిన వాడు అని అర్థం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం సాక్షాత్తు పరబ్రహ్మస్వరూపం, ఎంతమంది గొప్పవాళ్ళున్నా అందరికంటే పెద్దవాడు అనేటటువంటి ఈ వేద మంత్రాన్ని ఈ మాసంలో వింటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అయితే ఈ వేద మంత్ర శ్రవణం చేయటం వీలు కాని వాళ్ళు ఈ మాసం మొత్తం కూడా అనుకూల ఫలితాలు కలగాలంటే గం క్షిప్రప్రసాదనాయ నమః అనే మంత్రాన్ని, వక్రతుండాయ హుం అనే మంత్రాన్ని ఈ మాసంలో ప్రతిరోజు వీలైనన్ని సార్లు స్మరించుకోవాలి. అలా చేస్తే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. గణపతికి సంబంధించి రెండు స్తోత్రాలు ఉంటాయి. ఒకటి సంకటనాశక గణేష స్తోత్రం, రెండవది గణపతి షోడశనామ స్తోత్రం. ఈ రెండు కూడా చాలా శక్తివంతమైనవి. ఈ మాసంలో ప్రతిరోజు సంకటనాశక గణేష స్తోత్రం కానీ గణపతి షోడశనామ స్తోత్రం కానీ చదివినా విన్నా గణపతి తిరుగులేని విధంగా మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. అంతటి శక్తి భాద్రపద మాసంలో చేసే గణపతి అర్చనకు ఉంటుంది. కాబట్టి భాద్రపద మాసం సందర్భంగా గణపతి అనుగ్రహం ద్వారా విఘ్నాలన్నీ తొలగింపజేసుకోవటానికి, ఏ పని అనుకుంటే ఆ పని సులభంగా పూర్తి చేసుకోవటానికి గణేష యంత్రాన్ని మీ పూజా మందిరంలో ఏర్పాటు చేసుకునేటప్పుడు ఆ గణేష యంత్రంలో ఉన్నటువంటి సంఖ్యలేంటో ఇంకొకసారి చూద్దామా. మరి గణేష యంత్రాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలంటే రాగి రేకు మీద సంఖ్యలు రాసి ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా తెల్ల కాగితం మీద ఎర్రటి సిరాతో అయినా సరే ఈ సంఖ్యలు రాసి దాన్ని పూజా మందిరంలో ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ శక్తివంతమైన గణేష యంత్రంలో ఉన్న సంఖ్యలు ఏంటంటే 15, 10, 8, 6, 4, 6, 16, 9, 14, 11, 2, 7, 1, 8, 13, 12. గణేష యంత్రాన్ని ఏర్పాటు చేసుకొని ఈ సంఖ్యలన్నీ కూడా అడ్డంగా రాసి ఆ గణేష యంత్రం శక్తి వల్ల మీ పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకోండి. స్వస్తి.